అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. జనరల్గా ఒక దేశానికి వెళ్ళాలంటే మనకి ఏదో ఒక వీసా కావాలి. స్టూడెంట్ వీసానో లేకపోతే విజిటింగ్ వీసానో అక్కడ వర్కింగ్ వీసానో ఏదో ఒక వీసా అయితే మస్ట్గా కావాల్సిందే. సో వీసా లేకుండా వెళ్ళే కొన్ని కంట్రీస్ ఉన్నాయి, వాటికి వెళ్ళాలంటే మన ఇండియన్స్ ఒప్పుకోరు. సో బేసిక్గా పదిహేడు వేల రూపాయలకే మనకు వీసా వస్తుందంటే అసలు ఎవరన్నా ఆగుతారు చెప్పండి? నిజంగా ఎగిరి గంతేస్తారు. సో ఇప్పుడు న్యూజిలాండ్ పదిహేడు వేల రూపాయలకి అంటే అక్కడ కరెన్సీ ప్రకారం న్యూజిలాండ్ డాలర్స్ ప్రకారం మూడు వందల ఎనభై ఐదు డాలర్లు ఇస్తే అక్కడ పర్మనెంట్ వీసా ఇచ్చేస్తారు. సో దీనికి కావాల్సిన అర్హతలు ఏంటంటే మినిమం డిగ్రీ ఉండాలి. సో డిగ్రీ పాస్ అయిన వాళ్ళు అక్కడికి వెళ్ళి ఫస్ట్ ఇక్కడ ఇండి ఇండియన్ ఎంబసీ నుంచి రెసిడెంట్ వీసా అక్కడ అప్లై చేసుకొని వాళ్ళు యాక్సెప్ట్ చేసిన తర్వాత అంతా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనం న్యూజిలాండ్ వెళ్ళిపోతాం కదా. సో న్యూజిలాండ్ వెళ్ళిన తర్వాత ఒక రెండేళ్ళు అక్కడ మీరు జాబ్ చేసుకుంటారా లేకపోతే వ్యవసాయం చేసుకుంటారా, సో ఇంకేమన్నా బిజినెస్ పెట్టుకుంటారా అనేది మీ ఇష్టం. సో ఒక రెండేళ్ళు ప్రాపర్గా గడిచిన తర్వాత అక్కడ మీ మీద ట్రాఫిక్ వయోలేషన్స్ అంటే లైక్ మీరు సిగ్నల్ క్రాస్ చేయడం కావచ్చు, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం కావచ్చు, ఈవ్ టీజింగ్ చేయడం కావచ్చు, అక్కడ అమ్మాయిలు తెల్లగా ఉన్నారని అమ్మాయిలు గెలగడం కావచ్చు. సో ఇలాంటివి చేస్తే అక్కడ మీకు పిఆర్ అప్లై చేసే ఛాన్స్ ఉండదు. సో ఇలాంటివి ఏమీ లేకపోతే మాత్రం మీకు లైఫ్ లాంగ్ పర్మనెంట్ వీసా వస్తుంది. మీరు చనిపోయేంత వరకు న్యూజిలాండ్లోనే బతకొచ్చు ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఎందుకంటే రీసెంట్గా న్యూజిలాండ్ దేశం అక్కడ యువత లేరని చెప్పి కొంచెం యువతని అట్రాక్ట్ చేద్దామనే ఒక ఉద్దేశంతో కొన్ని వీసా సడలింపులు చేసినప్పటికీ కూడా అక్కడ ప్రభుత్వం రియలైజ్ అవ్వట్లేదు. అండ్ ప్రపంచ దేశాలు కేవలం ఇప్పటికీ కూడా అమెరికానో యూరోపియన్ కంట్రీసో లేకపోతే ఆస్ట్రేలియాను వెళ్ళాలనుకుంటున్నాయి, కానీ న్యూజిలాండ్ మాత్రం జస్ట్ విజిటింగ్ వీసాలు మాత్రమే ఎక్కువ పడుతున్నాయి. సో అక్కడ పర్మనెంట్ వీసా ఒకటి అనేది ఇస్తే అది కూడా తక్కువ డాలర్లకి పెడితే యువతని ఇంకా మిడిల్ ఏజ్ వాళ్ళని ఎక్కువగా అట్రాక్ట్ చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతో న్యూజిలాండ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ కూడా ఇవాళ జాత్యహంకార ధోరణి అనేది కనిపిస్తుంది. సో ఆస్ట్రేలియా తీసుకోవచ్చు, మన ఇండియన్స్ వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారని చెప్పి వాళ్ళని పంపించేస్తున్నారు. అండ్ లండన్లో కూడా ఇప్పుడు లక్షా యాభై వేల మంది వచ్చి బయటకు వచ్చి నిరసన తెలిసిన పరిస్థితి ఏంటి, యాంటీ ఇమిగ్రెంట్స్ ఎవరైతే అక్రమ వలసదారులు ఉన్నారో వాళ్ళందరూ వెళ్ళిపోవాలి, మా దేశం సంపద కావచ్చు, మా దేశంలో ఉండే జాబులు కావచ్చు, అవి మాకే కావాలంటూ కూడా వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. అండ్ అమెరికా విషయానికి వద్దాం, అగ్రరాజ్యం, అక్కడ కూడా ట్రంపరితనం వల్ల ఆ నిర్ణయాలు కూడా నిజంగా ప్రపంచ దేశాల మీద చాలా ఇంపాక్ట్ చూపిస్తున్నాయి. ఇటు ఆర్థికంగా కావచ్చు, అంటే అక్కడ సర్వైవల్ పరంగా కావచ్చు. సో చాలా వాటిని అంటే అక్కడ ఫిల్టర్ చేస్తున్నాడు ఇటు స్టూడెంట్స్ విషయంలో, హెచ్ వన్ బి వీసాల్లో, అన్నిట్లో. కానీ ప్రపంచ దేశాలు మా దేశంలో మేమే ఉంటాము అనే స్టేజ్ నుంచి న్యూజిలాండ్ కొంచెం డిఫరెంట్గా ఆలోచించి ప్రపంచ దేశాలు మా దేశానికి రండి, ఇక్కడ పెట్టుబడులు పెట్టండి, ఇక్కడ వ్యవసాయం చేసుకోండి, మా దేశంలో మంచి మంచి వనరులు ఉన్నాయి, మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, సో విజిట్ చేయండి అని చెప్పి ఇప్పుడు ఒక ఒక కీలకమైన నిర్ణయం తీసుకుని చెప్పాలి. సో న్యూజిలాండ్ వీసా కేవలం పదిహేడు వేల రూపాయలకే వస్తుంది. సో మస్ట్గా ఈ వీడియోకి మీరేమనుకుంటున్నారో మాత్రం కామెంట్ చేయండి.